Q nine న్యూస్కు స్వాగతం. సిరికొండ మండలంలోని వివిధ గ్రామాలలో ఈరోజు రంజాన్ పండుగ ఘనంగా జరుపుకున్నారు. సిరికొండ కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలైన న్యావనంది, పెద్దవాల్గోట్, కొండూర్, హుస్సేన్ నగర్, గడ్కోల్, కొండాపూర్, మండల కేంద్రమైన సిరికొండతో పాటు తదితర గ్రామాలలో ముస్లిం సహోదరులు ఉదయమే నూతన వస్త్రాలు ధరించి ఈద్గా వద్ద ప్రార్థనలు చేశారు. అల్లా చల్లగా చూడాలని, అందరూ శాంతి సహనంతో ఉండాలని అల్లాకు ప్రార్థనలు చేశారు. నెల రోజులు కఠినమైన ఉమ్మిని కూడా మింగకుండా కఠినమైన ఉపవాస దీక్షలు చేశారు. అనంతరం ఒకరినొకరు అలై బలై తీసుకుని రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. రంజాన్ పండుగతో పాటు హిందూ సోదరులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. గౌరవ అధ్యక్షుడు జామా మసీద్ మరియు ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, జామా మసీద్ అధ్యక్షుడు సలీం బిన్ అహ్మద్, ఉపాధ్యక్షుడు M D Salauddin, general secretary M A Mateen, cashier M A Khader, Syed Asif, Ghouse Basha, Musheer, Ansar rice, Javed, Munir, Saleem తదితరులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ربك فحدث. الله أكبر، الله أكبر، الله أكبر، الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر، الله أكبر.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.